Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చా. మనం అందరం పూజలు చేసుకుంటూ ఉంటాం. ఎస్పెషల్ ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది. చాలామంది ముక్కోటి ఏకాదశి ముందే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటూ ఉంటారు. ఒకవేళ క్రిస్మస్ చేసుకునే వాళ్ళైనా న్యూ ఇయర్కి అయినా కూడా మనకు ముందుగానే క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదా. దేవుడి సామానం అనే కాకుండా ఇత్తడి సామానం. ఇక్కడ మీకు నేను దేవుడి సామానం క్లీన్ చేస్తున్న వీడియోస్ చూపిస్తున్నా. నా దగ్గర ఏవైతే ఇత్తడి ఉన్నాయో వాటిని అన్నిటిని ఇత్తడి రాగి వాటికైతే కనుక ఇప్పుడు నేను చూపించేది చాలా క్విక్గా ఈజీగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఏ చింతపండుతో క్లీన్ చేయలేలా లేదంటే కనుక ఇంకోటి ఇంకొకటి క్లీన్ చేయలేలా అంటే నాకు ఈ ప్రాసెస్ ఈజీ అయింది. నాకు టూ ప్రాసెస్ అనేవి నేను యూజ్ చేస్తూ ఉంటాను. చాలామందికి ఈ యూజ్ చేసే దానికన్నా ముందు ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలామందికి మీ ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేస్తారు కానీ ఇత్తడి సామానం కానీ రాగి వెండి సామానం తోమాలంటే భయపడే వాళ్ళు ఉంటారు. అందులో ఫస్ట్ కేటగిరీలో అయితే కనుక నేను ఉంటానన్నమాట. శనగపిండితో ఒక మిక్స్ చేసి అయితే కనుక వాడతాను. అది కూడా చాలా బాగా అయితే కనుక నాకు వర్క్ అవుతుంది. అలాగే లేటెస్ట్గా ఇవి నేను ఇలాగే రీల్స్లో చూసే ట్రై చేశాను. చాలామంది రీల్స్లో చూసినవి ట్రై చేయరు కదా, నేను అప్పుడప్పుడు చాలా ప్రయోగాలు అయితే కనుక చేస్తూ ఉంటాను. అలాగే అక్కడ ఉన్న వాటిని కాకుండా కొన్ని నాకు దగ్గర ఉన్న వాటిని కూడా యాడ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇవి నేను కార్తీక మాసం అయిపోయిన తర్వాత వీడియో అయితే కనుక తీసుకున్న మొత్తం కార్తీక మాసంలో నేను పూజకి వాడేవి సామానం ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని అయితే కనుక ఈరోజు క్లీన్ చేసుకుందామని. ఇప్పుడు ఈ ఇత్తడి సామానం రాగి సామానం ఏవైతే ఉంటాయో నేను పండగలకి క్లీన్ చేసేటప్పుడు కూడా ఇత్తడి రాగి సామానాలు సేమ్ అవే ఉంటాయి కాబట్టి మీకు ఆ వాటిని ఎగ్జాంపుల్గా అయితే కనుక వీటిని చూపిస్తున్నా. మనకి శనగపిండి, పసుపు, నిమ్మప్పు కానీ నిమ్మకాయ రసం కానీ పెరుగు వీటిని వేసుకొని క్లీన్ చేసుకున్నా కూడా చాలా బాగా మనకి విత్ ఇన్ సెకండ్స్లోనే వచ్చేస్తాయి అన్నమాట. కొన్నిసార్లు అవి ట్రై చేయండి, కొన్నిసార్లు ఇవి ట్రై చేయండి. నా దగ్గర ఉన్న వాటిలో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం కూడా అన్నీ బాగా వాడేసా. అలాగే నేను వీటిని ఈ రెగ్యులర్గా యూస్ చేస్తాను, మిగతా వాటిని అప్పుడప్పుడు అకేషనల్గా యూస్ చేస్తాను. లిక్విడ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే కనుక నిమ్మప్పు అనమాట. మీకు నిమ్మప్పు ప్లేస్లో కావాలంటే రీప్లేస్మెంట్గా నిమ్మకాయ రసాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నిమ్మకాయ రసం కంటే కూడా మేజర్గా యూస్ చేయాల్సింది నిమ్మప్పు. ఇది మనకు అన్ని మార్కెట్లో దొరుకుతుంది. అలాగే వెనిగర్, వెనిగర్ మనకి మార్కెట్లో అవైలబిలిటీగా ఉంటాయి కాబట్టి వెనిగర్ కూడా తీసుకోండి. కొంతమంది విమ్ లిక్విడ్ వేసుకుంటారు. నా దగ్గర ఇప్పుడు నేను ఇవి బట్టలకు వాష్ చేసుకున్న లిక్విడ్ ఏదైతే ఉందో అది తీసుకున్నా. నా దగ్గర ఇన్ని ఉన్న సామానానికి ఇది తీసుకున్నా. ఇందులో మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సాల్ట్ ఏమి యాడ్ చేయాల, కానీ నాకు ఇదైతే కనుక అయిపోయింది. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ ఏంటంటే నిమ్ముప్పు. మనకి మార్కెట్లో కూడా లిక్విడ్లు దొరుకుతున్నాయి కదా, మనం ఇంట్లో చేసుకుంటే కనుక ఈజీగా అయిపోతుంది అంతే. అలాగే కొంచెం బేకింగ్ సోడా వేయండి, ఉంటే వేసుకోండి. అసలు బేకింగ్ సోడా కూడా అవసరం లేదు. నిమ్ముప్పు, వెనిగర్, అలాగే మనం యూజ్ చేసే లిక్విడ్ ఏదైతే ఉందో అది వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా యాడ్ చేయాలనుకుంటే సాల్ట్ సాల్ట్ని కానీ కల్లుప్పుని కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడా కొంచెం వేసుకొని చక్కగా కరగబెట్టుకోండి.
ఇవి కరిగిన తర్వాత మనకి చేతులతో రుద్దే పని ఏమీ ఉండదు. చక్కగా ఇవి వేయగానే మనకైతే కనుక క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ రాగి దాని మీద వేసాను కదా, ఒక్కసారి చూడండి, మీకు చాలా మంచిగా చేంజ్ వచ్చేస్తూ ఉంటుంది. నేను పైన నురగనే పెట్టా, ఇంకా లిక్విడ్ని అయితే కనుక పెట్టలేదు. మనకి ఇప్పుడు నేను చూపించేది మీకు రాగి పాత్ర, మీకు డిఫరెన్స్ అయితే కనుక కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఈ రాగి పాత్ర అలాగే మనకి ఇత్తడి పాత్రలు కూడా సేమ్ ఇంతే. వీటిని అన్నిటినీ కూడా ఇలాగ పైన ఉన్న నురగతో పెట్టాను. అలాగే ఈ లిక్విడ్ వన్ మంత్ పైన నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ లిక్విడ్ చేసినప్పుడు నాకు పాత లిక్విడ్ ఉంటే దాన్ని కూడా యూజ్ చేసుకున్నా. అలాగే నేను కార్తీక మాసంలో అన్నాను కదా, ఇప్పుడు మీకు ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు డిసెంబర్లో పోస్ట్ చేస్తున్నా. మనకు నవంబర్లో కార్తీక మాసం అయితే కనుక అయిపోయింది కదా, almost one month to twenty days అయినా కూడా అయిపోయింది. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. నాకు ఇప్పుడు కూడా కొంచెం లిక్విడ్ ఉంటే నేను రెగ్యులర్గా దేవుడి దగ్గర పూజ చేసుకుంటూ ఉంటాను కదా. రోజు చేసుకున్న వాళ్ళకైతే కనుక ఇది ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. చక్కగా ఇలాగ అప్లై చేసుకుంటే మనకి మొత్తం మురికంతా వచ్చేస్తుంది. అంటే మురికి అంటే చక్కగా కొత్తవి ఎలా అయితే ఉన్నాయో అలాగైతే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మూడు నాలుగు పాత్రలకి మనం ఏవైతే యూజ్ చేస్తున్నామో వాటికి చక్కగా ఈ లిక్విడ్ని అయితే కనుక పెట్టుకొని ఒకసారి పక్కన పెట్టేసి ఈ మూడు నాలుగు కంప్లీట్ అయిన తర్వాత మనం ఫస్ట్ ఏదైతే పెట్టామో దాన్ని క్లీన్ చేసుకోండి. నా దగ్గర ఉన్న దేవుడు విగ్రహాలు ఉంటాయి కదా, చిన్న చిన్న విగ్రహాలని నేను వాటిని కూడా ఈ లిక్విడ్ పెట్టి క్లీన్ చేసుకున్నాకే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగే మనకి చిన్న చిన్న దేవతామూర్తులు ఉన్నప్పుడు సైడ్స్కి వెళ్ళడానికి కష్టం అవుతుంది కదా తోమడానికి, అలాంటప్పుడు ఒకసారి ఇలాగ టూత్ బ్రష్ వాడంది అంటే దేవుడి పూజకే వాడేది ఏదైనా ఉంటే కనుక అది పెట్టుకోండి. అలాగే ఒక స్క్రబ్బర్ కూడా దేవుడి పూజకి పెట్టుకోండి. చింతపండు పెట్టి మళ్ళీ కనుక పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, ఇవన్నీ నేను యూజ్ చేసా. తోమడం రాదు అన్న వాళ్ళకే చెప్తున్నాను అనమాట. యూజ్ చేసినా నాకు ఇంత క్విక్గా అయితే కనుక రెస్పాన్స్ లేదనమాట. అందు గురించి ఇది నాకు చాలా ఫ్రీగా అనిపించింది. తోమడం బద్ధకంగా ఉన్న వాళ్ళు లేదంటే కష్టంగా ఉన్న వాళ్ళకి ఇది వేస్తుంటే ఇవి వేయగానే క్లీన్ అయిపోతూ ఉంటే ఇంకా భలే హ్యాపీగా అనిపించి అయితే కనుక మిగతా అన్నీ క్లీన్ చేసుకుంటాం అనమాట. మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, మళ్ళీ మీకు ఎండింగ్లో కూడా ఒకసారి చూపిస్తాను. అలాగే వీటిని మనం ఇక్కడ సర్పు పెట్టాము. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ ఏదైతే ఉందో లిక్విడ్ని వీటిని అప్లై చే మనం అప్లై చేసుకున్న తర్వాత దీన్ని తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా వెంటనే వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఒకసారి ఇప్పుడు స్క్రబ్బర్తో నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఇంకా నీట్గా కనిపిస్తుంది చూడండి ఈ వీడియోలో. ఇలాగ మనం పీచు పెట్టి తోమేసుకున్న తర్వాత వెంటనే మంచినీళ్ళలో వేసుకోండి. మీకు రెండు మూడు ఐటెంలు అయిపోగానే నీళ్ళు అనేవి మళ్ళీ చేంజ్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఇంకో కొత్త వాటర్లో అయితే కనుక వేసుకోండి. మంచినీళ్ళతో చక్కగా వాష్ చేసేసుకున్న తర్వాత మనం ఈ లోపు ఆరబెట్టే లోపు మిగతావి క్లీన్ చేసుకుంటాం కదా ఒక మూడు నాలుగు. ఈ లోపు నీళ్ళన్నీ వాడిన తర్వాత ఒక పొడి క్లాత్తో మాత్రం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తుడుచుకొని అప్పుడు ఆరబెట్టుకోండి. లేకపోతే కనుక మనం ఫస్ట్ ఏ స్టేజ్లో వచ్చినాయో అంతకంటే నల్లగా అయితే కనుక అయిపోతాయి అన్నమాట. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఈ లిక్విడ్ అప్లై చేసిన తర్వాత ఇలా చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని వెంటనే మంచి వాటర్లోకి వేసుకొని ఒకసారి ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకొని వాటిని పొడి ఇలా లైట్గా పొడి ఆరుతుంది అనగానే ఒక క్లాత్ తీసుకుని అయితే కనుక చక్కగా తుడుచుకొని పెట్టుకొని, మనం ఎండలో పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు, కొంచెం గాలి తగిలేటట్టు పెట్టుకొని చక్కగా వీటన్నిటిని కూడా మనకి ఏవి అవసరమో అవి ఉంచుకొని మిగతా వాటిని కవర్లో చక్కగా మనం మూత పెట్టేసుకొని పెట్టుకుంటే కనుక చాలా రోజులైతే కనుక ఫ్రెష్గా అయితే కనుక, అంటే ఫ్రెష్గా అంటే మనం మళ్ళీ పూజకి యూజ్ చేసే వరకు కూడా అవి ఇత్తడి సామానం కొత్త సామానం తోమినవి ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి అన్నమాట. ఎవరికైతే తోమడం రాదు లేదంటే కనుక కష్టం అని ఫీల్ అవుతారో వాళ్ళకి the best అని అయితే కనుక నేను చెప్తా. మనం ఇత్తడి సామానానికి కానీ రాగి సామానానికి కానీ వాడుకోవచ్చు. అలాగే వెండి సామానానికి కూడా నేను ఇప్పుడు అప్లై చేశాను కానీ లిక్విడ్ వెండి సామానానికి అంత నీట్గా వచ్చినట్టయితే కనుక నాకు అనిపించలేదు. మీలో ఎవరికైనా వెండి సామాను క్లీనింగ్కి ఏదైనా టిప్ తెలిస్తే కనుక నాకు కింద షేర్ చేయండి. నాకు ఈ దేవుడి సామానం కానీ ఇత్తడి సామానం తోమాలంటేనే భయం అనమాట. నాలాంటి వాళ్ళందరి కోసం యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు మీకు ఇక్కడ పక్కన గిన్నెలో చూపిస్తున్నాను కదా, అదొక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను చేసుకున్నది. మీకు దాంట్లో కూడా చిన్ని వినాయకుడిని అయితే కనుక వేసాను, వేసి క్లీన్ చేసింది కూడా చూపిస్తున్నాను చూసేయండి. ఆ లిక్విడ్ కూడా మనకి పనికొస్తుంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఒక చిన్న బాటిల్ ఉంటాయి కదా మనకి స్ప్రే బాటిల్, ఆ స్ప్రే బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను రోజు పూజ చేసుకునేవి దీపాలు ఉంటాయి కదా, లేదంటే కనుక కింద ప్లేట్లు కానీ ఇత్తడి ప్లేట్లు, ఆ ప్లేట్లలో ఏంటంటే ఆ స్ప్రే బాటిల్లో నుంచి చక్కగా ఒక వన్ ఆర్ టూ డ్రాప్స్ అయితే సరిపోతుంది. ఇలాగే స్క్రబ్బర్ కూడా ఏం అవసరం ఉండదు, చేత్తోనే మనం రబ్ చేసేసుకుంటూ ఉంటే కనుక పోతాయి అన్నమాట. ఇప్పుడు నీటిలోంచి తీసిన తర్వాత చక్కగా ఒక పొడి క్లాత్ తీసుకొని తుడుచుకొని మనం నీటిలో ఆరబెట్టుకుంటే సరిపోతాయి. ఇంతే చక్కగా మీకు ప్రతి ఐటెం ఫస్ట్ చూపించాను, ఇప్పుడు చూపిస్తున్నాను. తోమక ముందు చూపించినవి తోమిన తర్వాత కూడా చూడండి, చాలా క్విక్గా ఈజీగా అంటే ఈజీగా అయిపోతుంది అనమాట. అన్నీ చక్కగా తలతలా మెరిసిపోతూ ఉన్నాయి. ఈ వారాహి దీపం చూడండి ఎంత బాగా వచ్చిందో, నేను కొన్నప్పుడు ఎలా ఉందో అలాగైతే కనుక వచ్చేసినాయి అనమాట. ప్రతీవి ఇలాగా మీరు స్టోర్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఏంటంటే కవర్ కట్టేసుకొని మనం ఒక ప్లేస్లో పెట్టేసుకుంటే అవి మళ్ళీ మనం క్లీన్ చేసుకునేంతవరకు అంతే ఫ్రెష్గా ఉంటాయి. తోమడం రాని వాళ్ళకి చాలా అంటే చాలా బెస్ట్ అండ్ ఈజీ మెథడ్ అనమాట. ఈ వీడియో ఖచ్చితంగా ఈ సంక్రాంతికి ఎవరైతే ఇత్తడి సామాన్లు తోముకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి the best అని అయితే కనుక నేను చెప్తాను. చక్కగా ఫాలో అయిపోండి, ఎక్కువ శ్రమ పడకుండా పని అనేది చాలా తొందర తొందరగా అయిపోతాయి అయితే కనుక అయిపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బాగా వచ్చినాయా నా సామాను అనేవి ఖచ్చితంగా కామెంట్ చేసి మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. Thank you.